కంచం. కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్. ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే.
ఆ?
హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. నోరూరించే non veg కాంబోలు తినడానికి నేనైతే Hyderabad కేపీహెచ్బిలో ఉన్నటువంటి Bhimavaram Bhojanalu దగ్గరికి అయితే వచ్చాను. ఈ Bhimavaram Bhojanalu రెస్టారెంట్లో కాంబోలు, రకరకాల కాంబోలు పిచ్చెక్కిస్తాయట. దాంట్లో three items combo, five items combo, seven items combo, ఇలా రకరకాల కాంబోలు ఉన్నాయి. అసలు ఆ కాంబోల కథ ఏంటి, టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. అదేదో సినిమాలో బ్రహ్మానందం అన్నట్టు కంచం ఏంటి ఎంత ఉంది అన్నట్టు ఉందన్నమాట ఈ భీమవరం భోజనాల దగ్గరికి వస్తే. అసలు ఏంటి ఈ ఐటెంల స్పెషాలిటీస్ ఏంటి, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎలాంటి కాంబోలు దొరుకుతాయి అనేది కనుక్కుందాం. హలో బ్రదర్, ఏం పేరు బ్రదర్ మీ పేరు?
హాయ్ గణేష్.
గణేష్ గారు. అసలు మీ Bhimavaram Bhojanalu స్పెషాలిటీస్ ఏంటి, ఈ కాంబోల కథ ఏంటి, అసలు ఏంటి మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
మన దగ్గర యాక్చువల్గా twenty five type twenty five items varieties ఉంటాయి.
ఇరవై ఐదు రకాల ఐటమ్స్.
ఇరవై ఐదు ఇరవై ఐదు రకాల వెరైటీస్ ఉంటాయి.
వావ్.
అందులో మనకి three ty three type of combos ఉంటాయి. Mini, medium, large. లార్జ్లో వచ్చి seven curries, three type three rice, unlimited rice ఉంటుంది.
Seven curries, three rice, unlimited,
mini మీడియంలో వచ్చి ఫైవ్ కర్రీస్ ఉంటుంది.
five curries.
Five curries any choice pick,
మీ మీరు ఇచ్చిన దాంట్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు.
ఏదైనా ఫైవ్ కర్రీస్ చూస్ చేసుకోవచ్చు.
Wow, super.
Twenty five వెరైటీస్లో five types medium combo ఉంటుంది. Seven seven type of large combo ఉంటుంది.
ఓకే.
మినీ వచ్చి త్రీ టైప్ ఆఫ్ ఉంటుంది. ఎస్పెషల్లీ మన దగ్గర మోస్ట్లీ ఫైవ్ ఐటమ్స్ ఎక్కువ టేస్ట్ చేస్తారు. ఫిష్ పులుసు ఒకటి, ప్రాను, డీప్ ఫ్రై చికెన్, మామిడికాయ, బెండకాయ వేసి ఎస్పెషల్గా మేము ఎక్కడా ఉండదు
Fish పులుసు, ఫిష్ పులుసు కూడా అది మామిడికాయ. వావ్. అంటే అటు అంటే జనరల్గా బెండకాయ అనేది గోదావరి జిల్లాలోని, మామిడికాయ అనేది నెల్లూరు, ఆ రెండింటిని కలిపారనమాట.
ఎక్కడ. అవును, రెండింటిని కలిపి మిక్స్ చేసి తెలంగాణకి మామూలుగా ఎక్కువ మన దగ్గర ఎస్పెషల్లీ టేస్ట్ చేస్తారు ఎక్కువ దాన్ని.
చేపల పులుసు,
ఇంకా వె వెరైటీ ఆఫ్లో మనకి మనకి Apollo fish plus
fish fry, fish fry.
fish fry.
ఇది నా
మనము మన దగ్గర రాగి ముద్ద ఎక్కువ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు.
రాగి ముద్ద, నాటుకోడి. ఏది నాటుకోడి కాంబినేషన్ ఎక్కడ ఉంది? ఇదా?
ఇది
ఇది నాటుకోడి కూర, రాగి ముద్ద, అమ్మ అదిరిపోద్ది.
Not రాగి ముద్ద ప్లస్ ఫిష్ పులుసు, రాగి ముద్ద. మనకి
ఫిష్ పులుసులో కూడా రాగి ముద్ద కాంబినేషన్ బాగుంటుందండి.
యాక్చువల్గా మనకి ఇంకా సండేలో మనకి ఇంకా వెరైటీస్ ఉంటాయి. ఇంకా సండేగా ఇంకా ఫైవ్ ఐటమ్స్ వెరైటీస్ ఉంటాయి, పెరుగుతాయి ఎక్కువ మనకి సండే ఎక్కువ.
సండే అయితే ఎక్కువ ఉంటాయి, పెరుగుతాయి. ఇవి ఇవేమేంటండి? ఇది నాటుకోడి, ఇదేంటిది?
ఇది నాటుకోడి, గోంగూర చికెన్, ఇది వచ్చి తలకాయ.
ఇది ఫ్రాన్స్, ఇది తలకాయ కూర, ఇది బోటి అనుకుంటాను.
అవును, ఇది బోటి, ఇది ఇది పల్లెటూరు చికెన్.
ఇది ఓకే, పల్లెటూరు స్టైల్ చికెన్.
పల్లెటూరు చికెన్. ఇది వచ్చి నాటుకోడి.
గుడ్లు, చిన్న గుడ్లు
యాక్చువల్గా ఎక్కువ మన దగ్గర మోస్ట్లీ హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఉండవు.
త్వరగా అయిపోతుంది.
స్టాక్ మనకి ఎక్కువ, ఆల్మోస్ట్ ఎక్కువ లైక్ చేస్తుంటారు.
ఓకే ఓకే. చేపల పులుసు,
ఇది చేపల పులుసు, చికెన్ లెగ్స్,
చికెన్ లెగ్స్, మెత్తళ్ళు,
నెత్తల ఫ్రై,
ఇది regular chicken fry.
chicken regular deep fry,
Okay okay, బాగుంది.
unlimited rice. లాస్ట్లో మనకి ఎక్కువ జున్ను ఎక్కువ ప్రొవైడ్ చేస్తుంటారు మామూలుగా.
జున్ను, జున్ను కూడా మీ దగ్గర, జున్ను కూడా ఉంది వీళ్ళ దగ్గర.
లాస్ట్ జున్ను ప్రొవైడ్ చేస్తుంటారు.
ఇది వెజ్ వెజ్ థాలీ అండి అది.
వెజ్లో వచ్చి మనకి seven varieties, same three type of rice, unlimited rice.
Rice అయితే ఇంకా అన్లిమిటెడ్, వన్ ఫిఫ్టీ రూపీస్.
వెజ్లో కూడా వన్ ఫిఫ్టీలోనే వెజ్లో కూడా unlimited rice, three type rice ఇస్తాం. ఎస్పెషలీ ఒక ఫైవ్ సెవెన్ ఎయిట్ ఐటమ్స్ ఉంటాయి, ఎయిట్ ఐటమ్స్ ఉంటాయి.
దగ్గర దగ్గర ఎయిట్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. ఓకే, వెజ్ వెజ్ థాలీ ఉంది, నాన్ వెజ్ ఉంది. నాన్ వెజ్లో అయితే రకరకాల కాంబోలు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర, చాలా ఉన్నాయి. చూస్తుంటే మాత్రం నోరు ఊరుతున్నాయి, అదిరిపోతున్నాయి. Hyderabad KPHB ఫిఫ్టీన్త్ పేజ్లో ఉన్నటువంటి భీమవరం భోజనాల్లో అదిరిపోయే కాంబో ఐటమ్స్ అన్నమాట. జనరల్గా ఇందులో మొత్తం ఇరవై ఐదు రకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర నాన్ వెజ్లో ఉంటాయి. బట్ ఆ ఇరవై ఐదు రకాల్లో మనకి నచ్చినవి చూస్ చేసుకోవచ్చు. ఆ చూస్ చేసుకునే క్రమంలో మూడు కాంబోలు అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ది వచ్చి టూ ఎయిటీ రూపీస్లో ఒక కాంబో ఉంది. అందులో అయితే త్రీ ఐటమ్స్, అలాగే త్రీ రైస్లు. ఈ రైస్ అయితే మాత్రం ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్ అయితే పెడతారు. ఈ రైస్ మామూలు వైట్ రైసు, బిర్యానీ రైస్లో రెండు రకాల బిర్యానీ రైస్లు అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకటి చిట్టుముత్యాలు, రెండోది రెగ్యులర్ బిర్యానీ రైసు. ఈ రైస్ మాత్రం ఎంత కావాలంటే అంత మళ్ళీ వేయించుకోవచ్చట. మామూలుగా మూడు ఇది ఈ వీటన్నిటిలో అంటే ఇవే కాదు, ఇంకా వాళ్ళ దగ్గర రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి నాన్ వెజ్లో. అందులో ఏవైనా మనం మూడు చూస్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అదొక రకమైన కాంబో. నెక్స్ట్ వచ్చి ఫైవ్ ఐటమ్స్ కాంబో ఒకటి ఉంది. దాని ప్రైస్ వచ్చి త్రీ సిక్స్టీ రూపీస్లో ఫైవ్ ఐటమ్స్, అంటే ఐదు రకాల నాన్ వెజ్ ఐటమ్స్, అంటే కర్రీస్ కానీ లేకపోతే చికెన్ ఫ్రై కానీ ఏదైనా ఐదు రకాలు చూస్ చేసుకోవచ్చు. దాంతోపాటు అగైన్ మళ్ళీ ఈ త్రీ రైస్ ఐటమ్స్ మళ్ళీ అన్లిమిటెడ్ అనమాట. ఇది ఒక కాంబో ఉంది. నెక్స్ట్ ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్, అది వచ్చి సెవెన్ ఐటమ్స్. అంటే ఇందులో మనం ఏదైనా సరే ఏడు రకాల ఐటమ్స్ని అయితే చూస్ చేసుకోవచ్చు. అగైన్ మళ్ళీ త్రీ రై రైస్, ఇది అన్లిమిటెడ్. ఇట్లా వీళ్ళ దగ్గర కాంబో ఉంది. కాంబో కాదు, మనకి రెగ్యులర్గా సింగిల్ సింగిల్గా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఆ రకంగా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చి వెజ్ థాలీ అనమాట. వెజ్ థాలీలో కూడా ఈ three types of rice common. రైస్లు మాత్రం ఈ మూడు కామను. మనకి వెజ్లో అయితే ఇగో ఇట్లా ఒక పచ్చడి, ఒక పప్పు, ఒక కూర, సాంబారు, ఫ్రై, చిప్స్, పెరుగు, ఇట్లా వెజ్ థాలీ అయితే మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వెజ్ వచ్చి కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్. రైస్ కూడా మళ్ళీ అక్కడ కూడా అన్లిమిటెడ్ అనమాట. దాంతో చాలామంది చాయిస్లు ఎక్కువ ఉన్నాయి, రకరకాల రుచులు ఉన్నాయి, వీటన్నిటిని చూడొచ్చు అని చెప్పి చాలా వరకు ఈ Bhimavaram Bhojanalu అయితే చూస్ చేసుకుంటున్నారు. నాకు కూడా నా ఫ్రెండ్స్ కొంతమంది సజెస్ట్ చేశారు, అందుకోసమే నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడైతే మాత్రం అంటే ఇంకొక స్పెషల్ ఐటెం గురించి చెప్పడం మర్చిపోయాను, అదే రాయలసీమ రాగి సంకటి, అదిరిపోయే రాగి సంకటి. దీనికి కాంబినేషన్ కావాలంటే మనం ఈ నాటుకోడి కూరతో తినొచ్చు, లేదా ఈ అదిరిపోయే చేపల పులుసు. మళ్ళీ ఆ చేపల పులుసులో మ్యాంగో, బెండకాయ, అంటే మనకి మామిడికాయతో నెల్లూరు స్టైల్లో ఉంటుంది కదా, ఆ స్టైల్లో చేసింది, బెండకాయ వేసి గోదావరి స్టైల్ ఇవన్నీ మిక్సప్ చేసి ఒక అదిరిపోయే చేపల పులుసుని అయితే మాత్రం వీళ్ళు ప్రిపేర్ చేసినట్టున్నారు. ఇంకొకటి స్పెషల్ రేర్ ఐటము, చాలా తక్కువ హోటల్స్లో మాత్రమే దొరికే ఐటము ఈ చిన్న గుడ్లు. ఈ ఇది యాక్చువల్గా నాటుకో నాటుకోడి గుడ్లు అంటున్నారు, చిన్నవి అంటే నాటుకోడి నుంచి తీసినవి. ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతాయట. సో ప్రతిరోజు అవి అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోనవచ్చు. సండేస్ అయితే మాత్రం ఈ రెగ్యులర్గా ఉండే ఐటమ్స్ కంటే కూడా ఇంకొక ఐదు రకాల ఐటమ్స్ అయితే మాత్రం సండే కొంచెం ఎక్కువే ఉంటాయన్నమాట. ఫ్యామిలీతో వస్తే మాత్రం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఈ నాన్ వెజ్ థాలీని. ఈ హోటల్ వచ్చి కేపీహెచ్పిలో ఫిఫ్త్ ఫిఫ్టీన్త్ ఫేజ్లో Green Hills Rd Bhimavaram Bhojanalu పెద్ద బోర్డు ఉంటుంది. ఆల్రెడీ చాలా బాగా ఫేమస్సే, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. సో చాలామంది అయితే ట్రై చేస్తున్నారు, అందుకోసం మనం కూడా అసలు టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాం. మొత్తం అన్ని రకాలు పెద్ద ప్లేట్లో ఉంటే తినడానికి కష్టమైందని చెప్పి జాగ్రత్తగా షిఫ్ట్ చేసాం అనమాట. ఈ మూడు రకాల రైసుల్లో జస్ట్ ఇది వచ్చి చిట్టి ముచ్చాలట. ఫస్ట్ ప్లెయిన్ రైస్ అయితే టేస్ట్ చేస్తాను. అంటే పలావ్ టైప్ ఉంది ఇది. ఇది కొంచెం బగారా రైస్, వైట్ రైస్.
సో వీటిలోకి ఒక్కొక్కటి మంచి కాంబినేషన్లో వేసుకుంటే అదిరిపోద్ది. యాక్చువల్గా నాటుకోడి, ముందు నాటుకోడితో మొదలెడుతున్నాను. నాటుకోడి కాంబినేషను కూర మాత్రం గ్రేవీ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రేవీ చూడండి, బాబా బాబా what a aroma, భలే ఉంది. చక్కగా అరిటాకు వేస్తున్నారు ప్లేట్లో, అరిటాకుతో సర్వ్ చేస్తున్నారు ఈ Bhimavaram Bhojanalu. ఊర్లలో జాతరకి ఎక్కడైనా గుళ్ళ దగ్గర కొన్ని కోళ్ళు బలిచ్చి తర్వాత వండుతారు చూడండి, ఆ టేస్ట్ వచ్చింది. ఈ కోడి కూరకి ఈ పలావ్ రైస్కి కాంబినేషను సెట్. ఈ బిర్యానీ రైస్ ట్రై చేద్దాం. బట్ ప్రాన్స్ కర్రీ, ప్రాన్స్లో కూడా మంచి గ్రేవీ వచ్చి యాక్చువల్గా వైట్ రైస్లో బాగుంటుంది అనుకుంటున్నాను కాంబినేషను. బట్ బగారా రైస్లో కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. రైలు సైజు కూడా చిట్టు రైలు చాలా బాగున్నాయి. వీళ్ళు ఏం మసాలాలు వాడుతున్నారో తెలియదు కానీ ఒక విలేజ్ అథెంటిక్ స్టైల్లో ఉన్నాయి కర్రీస్ అన్నీ కూడా. ఇంకా చాలా ఉన్నాయి యాక్చువల్గా. మెత్తల్లో మామూలుగా ట్రై చేద్దాం. చిన్న చిన్న చేపలు, దీంట్లో దీంట్లో ముళ్ళు కూడా అలా కరకరలాడిపో తినేయచ్చు. అంటే ముళ్ళు తీసుకోవాలన్నంత నెసెసిటీ ఏమి ఉండదు. ఇలా మధ్యలో యాక్చువల్గా ఈ ముళ్ళు ఉంటుంది, సన్నని ముళ్ళు ఉంటుంది, కానీ గుచ్చుకోదు. నెత్తలు కూడా చాలా చోట్ల డీప్ ఫ్రై చేసేసి మొత్తం అంటే ఆ లోపల ఉండే ఆ కొద్దిపాటి గుజ్జులా కాకుండా ఏదో అప్పడాలు తిన్నట్టు కరకరలాడించేస్తూ ఉంటారు చాలా చోట్ల. బట్ ఇక్కడ అలా లేదు, మంచి నీట్గా ఆ నెత్తల్లో తింటున్న ఫీల్ అయితే మాత్రం మెత్తగా తెలుస్తుంది. ఆ ముళ్ళు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టట్లేదు. నెక్స్ట్ ఈ చిట్టుగుడ్లు కూడా భలే టెంప్టింగ్గా ఉంటాయి. మామూలు కోడిగుడ్ల కంటే కూడా ఈ చిట్టుగుడ్లు చాలా బాగుంటాయి. ఈ రైస్లు భలే ఉన్నాయి కాంబినేషన్స్. మూడు రకాల రైస్లు ఇచ్చి మళ్ళీ ఇవి ఎంత కావాలంటే అంత వేయడం అంటే కాంబినేషన్ నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఎందులోకైనా బాగా సూట్ అయిపోతుంది. ఈ గ్రేవీ కలుపుకుని తగ్గ ఈ గుడ్ని మామూలుగానే తినేయచ్చు అనుకోండి, లోపల కూడా నీట్గా అట్లా. ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ కంటే కూడా ఆ గ్రేవీలో ఏదో మ్యాజిక్ ఉంది. ప్రతి కర్రీలు కానీ ఫ్రైలో కానీ ఆ గ్రేవీ మాత్రం భలే టేస్ట్ ఉంది. పక్క పల్లెటూరి ఫ్లేవర్. గుడ్డు మాత్రం వెరీ గుడ్. దాంట్లో రకరకాలు ఉన్నాయి. చాలామంది దీన్ని చాలా బాగా ఇష్టపడతారు. మనకి చికెన్ లెగ్స్ ఇలా ఇంకా చాలా, అంటే తలకాయ కూర, తలకాయ కూర. నెక్స్ట్ బోటీ లవర్స్ కోసం బోటీ కర్రీ. ఇక నేనైతే మాత్రం చేపల పులుసులోకి అయితే వెళ్తాను నేను. అఫ్కోర్స్ చికెన్ చికెన్ గోంగూర చికెన్ కూడా, గోంగూర చికెన్ కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది. అఫ్కోర్స్ కొంచెం వేద్దాం, ఎందుకంటే ఆ పులుపు కాంబినేషన్ ఆ చికెను నాకు ఎందుకో గోంగూరతో ఏ కాంబినేషన్ అయినా సరే భలే నచ్చుతుంది. చెప్పినట్టుగానే ఊహించినట్టుగానే ఆ గోంగూర ఫ్లేవర్లో ఆ పులుపు ఆ చికెన్ ఫ్లేవరు రెండు పర్ఫెక్ట్ కాంబినేషన్ అన్నమాట. నెక్స్ట్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను, ఇది అద్దరిపోయే చేపల పులుసు, రా మ్యాంగో. నెక్స్ట్ గోదావరి స్టైల్లో బెండకాయ, అసలైన పర్ఫెక్ట్ సెట్ కాంబినేషను బెండకాయ, పచ్చిమిరపకాయ ముక్కలు. బాబా బాబా బాబా, చేప చూస్తుంటే తెగ నోరు నుంచి వస్తుంది. పులుసు కూడా, పులుసు నుంచి వచ్చే ఆ సువాసన బా కలుపుతుంటే.
మంచి జ్యూసీ జ్యూసీగా, అసలు మామూలుగానే కొంచెం లైట్గా మామిడికాయ వేయడం వల్ల ఆ పులుపు అనేది యాడ్ అయింది. ఇంకొంచెం పుల్లగా తినాలి అనుకుంటే కూడా ఈ మామిడికాయని కొంచెం ముక్క కలుపుకుంటే తినేయచ్చు. ఆ మామిడికాయ ముక్క అంతా తింటుంటే కాంబినేషన్ బాగుంటుంది. యాక్చువల్గా బెండకాయ కూడా, బెండకాయ అయితే కొంచెం ముదిరినట్టు ఉంది, కొంచెం ఇంకా లేత బెండకాయ వేయవలసింది. లేత బెండకాయ అయితే అదిరిపోదును, సో అవాయిడ్ చేస్తున్నాను కొంచెం. బట్ పులుసు మాత్రం టేస్ట్ అదేదో సినిమాలో చెప్పినట్టు ఎంకాయమ్మ వంకాయ పులుసు అనే రేంజ్లో చెప్తారు చూడండి, ఆ రేంజ్లో అదిరింది. మీకు జనరల్గా పులుసు చూస్తేనే ఆ పులుసు కలరు కాంబినేషన్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఎంత ఆ పైన అలా ఆయిల్ తేలడం, ఇదంతా కూడా పక్కా విలేజ్ స్టైల్ పులుసు ఇది. నాకైతే బాగా నచ్చింది. అంటే గోదావరి జిల్లాలు అటు నెల్లూరు ఈ రెండిట్లి కాంబినేషన్తో పెట్టిన చేపల పులుసు చాలా అంటే చాలా బాగుంది. సాంబార్ ఎలా కలుపుతాం అలా కలిపితే దాని అసలు టేస్ట్ మజా క్రేజీగా ఉంటాయి. రాగి సంకటి, ఈ రాగి సంకటి కూడా కొంచెం ట్రై చేద్దాం. నాటుకోడి గ్రేవీతో రాగి సంకటి, ఇది కూడా అలాగే మిక్స్ చేసుకుని నిజంగా పక్కా అథెంటిక్ స్టైల్లో, అంటే పేరుకి భీమవరం భోజనాలేమో కానీ అటు రాయలసీమ రాగి సంకటి నాటుకోడి చితక్కొట్టేశారు, ఇటు చేపల పులుసు కూడా నెల్లూరు స్టైల్లో అటు గోదావరి స్టైల్లో అది కూడా చాలా బాగుంది. మిగతా గోదావరి జిల్లాలో దొరికే ఆ చిన్న చిన్న, గోదావరి జిల్లాలో కాదు అక్కడ అన్ని చోట్ల దొరుకుతాయి కానీ వండేది ఎక్కువగా గోదావరి జిల్లాలో అది బాగా ఫేమస్ అనమాట, బాగా వండుతారు అది. అది నెత్తళ్ళు ఇట్లాంటి క్రేజీ నాన్ వెజ్ ఐటమ్స్తో, క్రేజీ కాంబోస్తో, మంచి క్రేజీ టేస్ట్తో చాలా అంటే చాలా బాగున్నాయి ఈ Bhimavaram Bhojanalu. ఓవరాల్గా మాత్రం త్రీ టైప్స్ ఆఫ్ కాంబోస్ మాత్రం సూపర్ హిట్ కాంబినే కాంబోస్ అవన్నీ కూడా. సో అందుకే చాలామంది ఆ కాంబోస్ని టేస్ట్ చేయడానికి చాలా చోట్ల నుంచి వస్తున్నారు. ఆల్రెడీ అడ్రస్ చెప్పాను, ఒకవేళ గూగుల్ మ్యాప్ లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది ఓవరాల్గా అఫ్కోర్స్ మర్చిపోయాను, ఇక్కడ జున్ను కూడా దొరుకుతుంది. జున్ను అనేది చాలామందికి చాలా చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ చేసేది, బట్ ఇప్పుడు దొరుకుతుంది, దొరకట్లేదనే మాట అబద్ధం, కానీ చాలా చోట్ల దొరుకుతుంది. ఇంతకుముందు అయితే దొరకడం చాలా కష్టంగా ఉండేది. బట్ ఈ జున్ను అయితే మాత్రం ఇప్పుడు మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉంది. బట్ దీని టేస్ట్ కూడా నేను ఆఫ్టర్ this taste చేస్తాను. జున్ను కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. సో జున్ను లవర్స్కి ఎవరైనా ఉపయోగపడుతుందని స్పెషల్గా దీని గురించి చెప్తున్నాను అనమాట. ఇది ఓవరాల్గా Hyderabad కేపీహెచ్బీలో ఉన్నటువంటి Bhimavaram Bhojanalu కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.